Hi foodies, welcome back to traditional food. ఇవాల్టి వీడియోలో చోలే మసాలా కర్రీని సింపుల్గా కుక్కర్లో ఎలా చేయాలో అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా త్వరగానే చేసుకునే విధంగా మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా, ఆఫీస్కి వెళ్ళే వారికి కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి కుక్కర్లో ఎంతో సులువుగా చేసుకునే చోలే మసాలా కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే స్పైసెస్ ని యాడ్ చేసుకుందాం. ఒకించు దాల్చిన చెక్క, నాలుగు వరకు లవంగాలు, రెండు వరకు ఇలాచీల్ని యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. తర్వాత అందులోనే మనం ఫ్రెష్ గా పొట్టు తీసుకున్న అల్లం ముక్కల్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని అవసరాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా ఫైన్ గా పేస్ట్ లా పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. తర్వాత మిక్సీ జార్ లో ఒక కప్పు వరకు టమాటాలను అయితే ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ రెండు టమాటాల వరకు అయితే నేను తీసుకున్నాను. వీటిని మెత్తగా ఫైన్ గా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ కర్రీ కోసం ఒక రోజు ముందే తెల్ల శనగల్ని నేను పావు కేజీ వరకు నానబెట్టుకున్నాను. ఈ కర్రీ చేయడానికి మనకు శనగలు నైట్ అంతా నాని మార్నింగ్ అనేది మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఈ నానిన శనగల్ని ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టేసుకుందాం. తర్వాత కుక్కర్లో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ ఇలా కాస్త హీట్ ఎక్కాక అందులోనే పావు టీ స్పూన్ వరకు సాజీరా, పావు టీ స్పూన్ వరకు ఆవాలను అయితే యాడ్ చేసుకుందాం. అందులోనే బగారా ఆకు, మూడు వరకు పచ్చిమిర్చిల్ని ఘాట్లు పెట్టుకొని అయితే యాడ్ చేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులోనే మనం ముందుగానే పేస్ట్లా పట్టేసుకున్న ఉల్లిగడ్డల పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకుందాం. ఉల్లిగడ్డల పేస్ట్ ఇలా ఫ్రై అయ్యాక అందులోనే అర స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. తర్వాత అందులోనే టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. టమాటా పేస్ట్ నుంచి పచ్చివాసన పోయే వరకు కాస్త ఇలా ఫ్రై చేసుకుందాం ఆయిల్లోనే. మనం యాడ్ చేసిన టమాటా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగానే కడిగి పెట్టుకున్న తెల్ల శనగలను అయితే యాడ్ చేసుకొని అయితే కలిపేసుకుందాం. ఇలా తెల్ల శనగల నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చక్కగా కలిపేసుకుందాం. తర్వాత అందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం తక్కువ తినేవారైతే కారాన్ని తక్కువగా యాడ్ చేసుకొని కలిపేసుకోండి. తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యాక రెండు గ్లాసుల వరకు నేను ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేశాక కర్రీలో కలిసే వరకు కలుపుకొని కుక్కర్ పై మూత పెట్టేసి లో ఫ్లేమ్లో నాలుగు లేదా ఐదు విజిల్ల పాటు మనమైతే ఉడికించుకోవాలి. ఇలా ఐదు విజిల్లు వచ్చాక మూత తీసి ఒకసారి కలుపుకొని శనగలు ఉడికాయో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకొని అయితే చూసుకోవాలి. నాకైతే ఐదు విజిల్లకు శనగలైతే పర్ఫెక్ట్ గా ఉడికిపోయాయి. తర్వాత అర స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువనైతే యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కర్రీ మంచి ఫ్లేవర్ కోసం కసూరి మేతిని యాడ్ చేసుకోండి. అందులోనే కొత్తిమీర తరుగును యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలిపి దించేస్తే ఎంతో టేస్టీ అయిన chole masala curry ready.
కుక్కర్లో Chole masala curry నచ్చిందా? అయితే డెఫినెట్లీ మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ట్రెడిషనల్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.